మొత్తం చూపించండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం కాండాకాండా పురోహం దేవరుషపరుషపరే దేవానో దూర్వేణ ప్రతరో సహస్రేణ సుతేన చ యా సదేన ప్రతరో సహస్రేణ. ఓం చండభైరవాయ నమః. ఓం క్రోధభైరవాయ నమః. ఓం కపాలభైరవాయ నమః. భీషణభైరవాయ నమః. సంహారభైరవాయ నమః. అశిదాంగభైరవాదే అష్టభైరవదేవతాయ నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం పరికల్పయామి కరోమి. ఆత్మరక్ష నమస్కారాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకా భైరవదేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. కాలభైరవార్చన అంటే ఏదో మనకి మామూలుగా అష్టోత్తరం చేసో లేకపోతే శాస్త్రం చేసో ఏదో పూజ చేయడం కాదండి. ఇక్కడ మనం చేసేటువంటి విధానం అంతా కూడా అష్టభైరవ అర్చన అంటారనమాట.
అష్టభైరవార్చన అంటే భైరవులు యనమండుగురు, అంటే 132 మంది భైరవులు ఉంటారండి. 132 భైరవుల్లోంచి కూడా యనమండుగురు సిద్ధులు అన్నమాట భైరవులు. ఆ యనమండుగురు ముఖ్యమైనటువంటి భైరవులు. ఆ యనమండుగురు భైరవుల నుంచి కూడా మనకి కాలభైరవుడు వటిక భైరవ స్వరూపంగా మన ఆలయంలో వేంచేసి ఉన్నాడు అన్నమాట స్వామి. ఎవరైతే మనకి బాధ కలిగి లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగి కుటుంబ పరంగా అవనివ్వండి లేదా శత్రుపరంగా అవనివ్వండి, ఎలాంటి ఇబ్బందులు కలిగినా సరే ఆ స్వామి దగ్గరికి 3 ప్రదక్షిణాలు చేసి ఒక్క దీపారాధన చేసి ఓ చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడితే మనకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఆయన తొలగేలా చేస్తాడనమాట. ఆయనకు అష్టోత్తరాలు చేసి, శాస్త్రాలు చేసి, శాస్త్ర నమస్కారాలు చేసి అవన్నీ చేయక్కర్లా. ఒక్క దీపారాధన చేసి ఆయన దగ్గర మీకున్నటువంటి ఇబ్బందిని ఆయనకి చెప్పి నమస్కారం చేస్తే చాలు. చేశాక ఆయన దగ్గర ఏం చెప్పాలంటే, పరమేశ్వరుడు ఆజ్ఞ ఇది, పరమేశ్వరుడు పంపితే నేను వచ్చాను నీ దగ్గరికి, కాబట్టి నాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉందో అది తొలగించమని ఆయన కోరాలన్నమాట. అప్పుడు ఆయన వరవిస్తారు. అది ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆయన. ఈ క్షేత్రం అంతటి కూడా కాపాడేటువంటి దైవం అన్నమాట. ముందు మనం ఫస్ట్ ఆలయంలోకి రాగానే ముందు మొట్టమొదటిసారిగా నమస్కరించవలసింది ఎవరికంటే కాలభైరవుడికి దండం పెట్టాలి. ఆయన దండం పెడితేనే మనకి అన్ని వ్యవహారాల్ని సమానంగా మనకి అయ్యేలా మార్గాన్ని చూపిస్తాడనమాట. మరి కొత్తగా నలుగురు కాలభైరవులు బయలుదేరారండి. గుమ్మంలో ఎంట్రన్స్లోనే అక్కడ పడుకుంటున్నారు రోజులు. మీరు ఒక జాకెట్ ముక్కలో కానీ లేదా ఎలాగైనా ఉట్టిలో కానీ ఒక చిన్న వస్త్రంలో కానీ కట్టి గుమ్మానికి సింహద్వారానికి కట్టాలండి. కట్టడం వల్ల ఇది మీరు ఎంతకాలం మీ ఇంటికి మీకు ఉంటుందో అంతకాలం మీ ఇంటికి ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మనల్ని పరిరక్షిస్తూ ఉంటాడు అనమాట భైరవుడు. ఈ భైరవ పూజ నుంచి మనకి సంవత్సరం ఎప్పుడు వస్తుందా, ఈ పూజ చేస్తారా, కొబ్బరికాయ ఇస్తారా అని ఎదురు చూసే వ్యక్తులు మనకి బోలెడు మంది ఉన్నారండి. మన ఊళ్ళో కన్నా పొరుగురు వాళ్ళు ఎక్కువ ఉన్నారు మనకి. అంటే ఆ భైరవ ఈ పూజ చేసినటువంటి కొబ్బరికాయ, భైరవ గుటికలు మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కార్తీక మాసంలోనే ప్రత్యేకించి ఎందుకు చేస్తామంటే ఇవన్నీ కూడా భైరవులందరూ రుద్రాంశలు అనమాట. అటువంటి రుద్రాంశ కలిగినటువంటి భైరవుడికి మనం ఏది ఇబ్బందిగా ఉండి ఈ ఇబ్బంది తొలగించు అని ఆయన కోరతామో ఆ ఇబ్బందిని అంతటినీ కూడా చక్కగా తీసి పక్కన పడేసినట్టుగా వ్యవహారాన్ని అంతే చేయగలిగేటువంటి శక్తి గల వ్యక్తి. అలాగే మనం ప్రతి సంవత్సరము కూడా పాడ్యము మొదలుపెట్టి అమావాస్య వరకు కూడా ఏకవార రుద్రాభిషేకాలు చేస్తామండి. అమావాస్య వెళ్ళిన పాడ్యమికి మనం ప్రతి సంవత్సరం భోజనాలు పెడతాం. అంటే ఆ రోజుతోటి అభిషేకం చేసి గ్రామ ప్రదక్షిణం చేసి అభిషేకం చేసి ఆ రోజుతోటి పూర్ణాహుతి ఇచ్చి స్వామికి పూర్ణంగా ఆ రోజు భోజనాలు పెట్టడం జరుగుతుంది అనమాట. ఇది గత మనం 30-35 సంవత్సరాలుగా ఈ వ్యవహారాన్ని చేసుకుంటూ వస్తున్నామండి, ఎక్కడ ఆటంకం లేకుండా. అది కూడా మీ అందరి యొక్క సహకారంతో, మా గొప్ప మేము చేస్తున్నామని కాదండి, మీ అందరి యొక్క సహకారంతో మీ అందరూ సహకారం చేయబట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మనకి ఈ ఆలయం కట్టి అంటే ఇంకా మనకి పూర్వం నుంచి కూడా స్వామి ఇక్కడ ఉండి మనకి ఇంచుమించుగా 200 సంవత్సరాలు దాటిందండి మనకి ఆలయం ఇక్కడ స్థాపన చేసి. అయితే దీన్ని పునరుద్ధరింపజేసి ఇవన్నీ కూడా కొద్దిగా గోడలు, బిల్డింగులు ఇవన్నీ కట్టడం మనకి ఇంచుమించుగా ఒక 40-45 సంవత్సరాలు దాటింది. 45 సంవత్సరాలకే మనకి ఈ బిల్డింగు, గుడి ఆవరణ అంతా కూడా కొద్ది కొద్దిగా దిగడం జరుగుతుందండి కిందకి. గుడి కొద్దిగా షింక్ అవుతుంది అన్నమాట, కిందకి నేల దిగి ఇలా దిగడం జరుగుతుంది. ఇప్పటికే మనం రోడ్డు మీదకి గుడి ఇంచుమించుగా 3 అడుగులు కింద ఉన్నామండి. మనం 3 అడుగులు కింద ఉండడం వల్ల మనం ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ అధికారులకి, అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి అందరికీ కూడా మనం మా ఆలయంలో ఉంది, దాన్ని కొద్దిగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాం. మీ అందరూ సహకరించాలని అందరినీ కోరడంతో డిపార్ట్మెంట్ వారు కూడా మనతో సహకరించి, పార్టీ వారు కూడా మనకి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా మనకి సహకారం చేయడం వల్ల మనం పైకి ఒక లెటర్ పెట్టడం జరిగిందండి. మనకి 1.5 కోటి శాంక్షన్ చేశారు గవర్నమెంట్ వారు. 1.5 కోటి శాంక్షన్ చేశారండి. దాంట్లో మనం ఒక 50 లక్షలు డిపార్ట్మెంట్కి తిరిగి కట్టాలి. మనం కడితే మనకి కోటి రూపాయలు ఇస్తారనమాట. అలాగే మనకి ఆలయానికి మొట్టమొదటిసారిగా గుడి కట్టండి మేమున్నాము అని మనకి సహకారం అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన సీతమ్మ గారు అబ్బాయి అల్లూరి సత్యనారాయణ రాజు గారు. సత్యనారాయణ రాజు గారు ఇలా సహకారం చేశారనమాట. మొట్టమొదటి వ్యక్తి ఆయన. ఇప్పుడు కొట్టాలి తప్పట్లు. 50 లక్షలు సహకారం చేశారండి. అయితే ధర్మకర్తగా గుర్రం శ్రీనివాసరావు గారు నియమించడం జరిగింది. అయితే ఆయన కూడా మేము మాట ఇచ్చామన్నమాట మీకే.